హలో అండి, welcome back to my channel Teluginti Harivillu. ఈరోజు మనం శ్రీపురం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. 100 ఎకరాల విశాలమైన ప్రాంగణం, 1500 కిలోల బంగారం, 400 మంది శిల్పులు, 6 ఏళ్ల నిరంతర నిర్విరామ శ్రమ, అద్భుతమైన శిల్ప చాతుర్యం, సుమారు 600 కోట్ల రూపాయలు అన్నీ కలిస్తే ఆ అద్భుత ఆలయం. ఆ ఆలయానికి మూడు వైపులా నీళ్లు, ఒకవైపు ద్వారం. ఆకాశం నుంచి చూస్తే ఒక శ్రీచక్ర ఆకారంలో కనబడే ఆలయం. ఈ ఆలయం కట్టిన తరువాత ఆ ఊరు పేరే మార్చుకున్న వైనం. అలాంటి అద్భుత ఆలయ విశేషాలు తెలుసుకుందాం ఈరోజు మనం. శ్రీపురం ఒకప్పటి మలైకోడి తమిళనాడు రాష్ట్రంలో ఉంది. మలైకోడి గ్రామం, ఆ గ్రామంలో ఉంది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి, స్వర్ణ దేవాలయం. అదే శ్రీపురం శ్రీ లక్ష్మీనారాయణుడి అమ్మవారి గుడి. ఈ ఆలయంలో అన్ని అద్భుతాలే. ఆలయంలో నిర్మించిన స్తంభాల దగ్గర నుంచి గోపురం వరకు, మండపం దగ్గర నుంచి ఆలయంలో శిల్పాల వరకు, శటగోపురం నుంచి అమ్మవారి మూల విగ్రహం వరకు అన్నీ బంగారంతో దగదగలాడిపోతూ ఉంటాయి. మొదట ఈ స్తంభాలు, శిల్పాలు రాగి రేకులతో తాపడం చేయబడ్డాయి. ఆ తరువాత బంగారు రేకులు పొరలు పొరలుగా 9 నుంచి 15 పొరలుగా తాపడం చేశారట. ఇక గర్భాలయంలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం మాత్రం గ్రానైట్తో చేసిన విగ్రహం, బంగారు తొడుగుతో ఉంటుంది. వజ్రాలు రత్నాలు పొదిగిన నగలతో కళకళలాడుతూ కళ్ళు తిప్పుకోలేనంత శోభాయమానంగా దర్శనమిస్తూ ఉంటుంది అమ్మ, ఆ బంగారు లక్ష్మీదేవి. అసలు ఈ ఆలయ ప్రవేశమే ఓ వైవిధ్యభరితంగా ఉంటుంది. శ్రీచక్ర ఆకారంలో ఆలయ ప్రాంగణంలో ముఖద్వారం నుంచి అమ్మవారిని దర్శించుకునే వరకు సుమారు గంట గంటన్నర పాటు నడవాల్సి ఉంటుంది. అంతసేపు మనం నడుస్తూ వెళుతుంటే దారికి ఇరువైపులా భగవద్గీత, ఖురాన్, బైబిల్ మొదలైన ఆధ్యాత్మిక గ్రంథాల విశేషాలు, సూక్తులు రాయబడి ఉంటాయి. వాటిని చదువుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటాం. ఆలయం లోపలికి వెళ్ళడానికి 7 ద్వారాలు ఉంటాయి. 7 ద్వారాలు దాటి ఆలయం లోపలికి వెళ్ళాలి. మానవుడు 7 జన్మలు దాటుకొని ముక్తి పొందుతాడని దానికి సూచనగా ఈ 7 ద్వారాలు ఏర్పాటు చేశారట. నిజానికి అంతసేపు నడిచి వెళ్ళడం అంటే కొద్దిగా కష్టమైన పనే. అయినా ఆ కష్టాన్ని ఇష్టంగా నడుచుకుంటూ వెళ్ళి శ్రీ మహాలక్ష్మి సన్నిధికి చేరుకొని అమ్మని దర్శనం చేసుకుంటాం. అమ్మని దర్శించిన తరువాత ఒక అనిర్వచనీయమైన అలౌకికమైన అనుభూతి మన సొంతమవుతుంది. అసలే పసిడి కాంతులు వెదజల్లే బంగారు విగ్రహం, దానికి తోడు వజ్ర వైడూర్యాలు, ముత్యాలు, రత్నాలు పొదిగిన నగలు వెలుగు జిలుగులు.
ఆపై స్వర్ణ కవచాల పసిడి కిరీటం, బంగారు తామర పుష్పం మీద విరాజిల్లుతూ పసిడి కాంతుల దగదగలతో శోభాయమానంగా వెలిగిపోతున్న ఆ బంగారు లక్ష్మీదేవిని దర్శించటం మాటలకందని చెప్పుకోలేని ఒక అపురూపమైన అనుభూతి. లోపలికి వెళ్ళిన తరువాత 150 రూపాయల టికెట్ కనుక మనం ఒకటి తీసుకున్నట్లయితే మన స్వహస్తాలతో అభిషేకం చేపిస్తారు. మనం అభిషేకం చేసి బయటికి రాగానే ఒక బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్లో అభిషేకం నీరు డబ్బా ఒకటి, అమ్మవారి ఫోటో ఒకటి, కుంకుమ ప్యాకెటు, పసుపు తాడు ఒకటి ఇస్తారు. అక్కడ నేను పంచలోహాల విగ్రహం ఒకటి కొన్నానండి. అక్కడ కనుక అమ్మవారి గుడి కాబట్టి గంధం, పసుపు, కుంకుమ ఇలాంటి ప్యాకెట్లు కొంటే మంచిదన్నారు. అందుకోసం నేను ఈ మూడు తీసుకున్నాను. ఇదండి ఈరోజు మన వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.